Tirupati జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగును సజావుగా నిర్వహించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. ఈ మేరకు ఉద్యోగోన్నతిపై ఆయన బదిలీ అయ్యారు. శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్లో గనుల శాఖకు బదిలీపై వెళ్తున్న ప్రవీణ్ కుమార్కు ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో నిర్వహించారు. బదిలీపై వెళ్తున్న కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో ఏ విధమైన విధి విధానాలు అవలంబించామనేది డాక్యుమెంటేషన్ చేయడం రాబోయే ఎన్నికల నిర్వహణకు దిక్సూచిగా ఉపయోగపడుతుందని తెలిపారు. తాను కలెక్టర్గా మూడుసార్లు పనిచేసి Tirupati జిల్లాలో ఈసీఐ ఆదేశాల నేపథ్యంలో Tirupati జిల్లాలో నాలుగోసారి కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి సుమారు మూడు నెలల సమయంలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ ఒక ఛాలెంజ్గా తీసుకుని ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు సజావుగా చేపట్టడం జరిగిందని తెలిపారు. విపత్తు, ఎన్నికలు ఎప్పుడూ పూర్తి అంకితభావంతో పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన పనిచేయాల్సి ఉంటుందని, అందులో ఎలాంటి మినహాయింపు ఉండదని తెలిపారు. ఎన్నికల సక్రమ నిర్వహణలో బీఎల్ఓ స్థాయి నుండి ఇతర ఎన్నికల సిబ్బంది, రిటర్నింగ్ అధికారులు, నోడల్ అధికారులు, జిల్లా ఎన్నికల అధికారి వరకు అందరూ బాధ్యతగా తమ ఎన్నికల విధులను నిర్వర్తించడం ద్వారా దేశ స్థాయిలోనే సెన్సిటివ్ జిల్లాగా గుర్తించిన Tirupati జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఎప్పుడైనా పనిచేయడమే కాదు, పనిచేసిన విజిబిలిటీ కూడా ఉండాలని, నీతి నిజాయితీగా విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులకు వెన్నుదన్నుగా ఉంటానని స్పష్టం చేశారు. టీం వర్క్ లాగా అందరూ కలిసికట్టుగా కృషి చేయడం జరిగిందని తెలిపారు. కలెక్టరేట్ సిబ్బంది అందరూ చాలా చక్కగా పనిచేశారని అన్నారు. ప్రభుత్వోద్యోగిగా ప్రజలకు తమ సేవలు అంకితభావంతో అందించాలని, దేవుడిచ్చిన సదవకాశమని భావించాలని సూచించారు. తాను జిల్లాలో కలెక్టర్గా విధులు నిర్వర్తించిన సమయంలో సహకరించిన అందరికీ పేరు పేరున, అలాగే రాజకీయ పార్టీల ప్రతినిధులకు, అభ్యర్థులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు తమ కృతజ్ఞతలు తెలిపారు.
ఇలాంటి మీటింగ్ పెడతాము. ఏంటంటే ఎలక్షన్ బాగా చేశాము, నేర్చుకోవడానికి ఏమేమి ఉన్నాయో చర్చించి మళ్ళీ ఒక డాక్యుమెంటేషన్ కూడా చేసి పెట్టుకున్నట్లయితే ఏమవుతుంది, వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఆ డాక్యుమెంట్ ఉపయోగం పడుతుంది. అట్లా మనం చేసే ఒక పద్ధతి ఉందండి. మనం జనరల్గా కలెక్టరేట్లో చేస్తాము. సో ఆ కార్యక్రమం కూడా మొన్న పూర్తి చేశాము. ఆ, అదే మీటింగ్ అయిపోయింది నేను అనుకున్నాను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను ఇక్కడ ఎలక్షన్ కోసం రావడం జరిగింది. So after having done three districts ఎప్పుడు కూడా అనుకోలేదు మళ్ళీ జిల్లా రావాలి, ఏదో ఒక కెపాసిటీలో పని చేయాలి. ఎప్పుడు కూడా మైండ్లో కూడా రాలేదు, ఎప్పుడు కూడా ఊహించలేదు, తర్వాత ఇష్టం కూడా లేదు. ఎందుకంటే ఆ స్థాయి తర్వాత ఆ, మళ్ళీ ఈ లెవెల్లో వచ్చి డిస్ట్రిక్ట్ లెవెల్లో డామా రివ్యూ చేయడం, హెల్త్ అండ్ డిపార్ట్మెంట్లో ఏదో ఒక కార్యక్రమం ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏదో రివ్యూ చేయడం అని ఉండదు. Because parameter మారిపోతుంది సీనియారిటీ జనరల్గా అవన్నీ ఉంటాయి. కానీ మనందరికీ తెలుసు ఈసారి ఎలక్షన్ ఆ, చాలా కాంపిటేటివ్ ఎలక్షన్. అంటే ఆ, ఎంత కాంపిటీషన్ అయిందంటే ఎలక్షన్ కమిషన్ అంత ఇంకా ఫోకస్ కూడా పెంచింది మన స్టేట్. సో ఆ సెన్సిటివిటీ ఎక్కువ కూడా ఉంది. ఇక్కడ నైట్ అది కూడా వెంటనే ఆర్డర్ వచ్చింది five o'clock, eight o'clock order ఉన్నది ఎలక్షన్ కమిషన్ ఆర్డర్లో. ఎనిమిది గంటలకి ఆ రోజు జాయిన్ కావాలని ఉంది under no direction of the Election Commission of India. అప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది. సో జిల్లాలో ఎప్పుడు కూడా వస్తే ఎప్పుడు కూడా యాసెట్ జాయింట్ కలెక్టర్ ఉంటారు మనకి. కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఇది మన ప్రత్యేకత మన state. That continuity will be there in the state. So ఒకటి కలెక్టర్ ఉన్నా లేకపోయినా, ట్రాన్స్ఫర్ అయినా, ఇలాంటి సమయంలో joint collector will fill that vacuum. So పెద్ద స్థాయిలో సమస్యలు రాలేదు. అక్కడ కూడా హెచ్ఓడిఆర్ స్థాయిలో అందరూ చేశారు. టైంలో ఎస్సీఆర్డబ్ల్యూఎస్ ఇక్కడ municipal commissioner in Tirupati, all మున్సిపాలిటీస్లో municipal commissioners అందరూ చేశారు. డోమా స్థాయిలో టార్గెట్ అన్ని కూడా చేసుకుంటూ ముందుకు వచ్చాము. సో అక్కడ ఎలాంటి సమస్యలు రాలేదు కాబట్టి పూర్తి స్థాయిలో ఎలక్షన్ సంబంధించి కార్యక్రమాల పైన ఫోకస్ పెట్టడం లాస్ చెప్తుంది. ఆ తర్వాత కొన్ని మన జిల్లా లెవెల్లో కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి, కొన్ని సిఇఓ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాలు ఉన్నాయి. అన్నీ కూడా ఏ స్థాయిలో ఆ స్థాయిలో లీడర్షిప్తో పనిచేసినట్లయితే, బాధ్యతతో పనిచేసినట్లయితే మళ్ళీ ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇంకొక మాట చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, మీరు ఎవరు సరిగా పని చేయకపోయినా ఎలక్షన్ జరిగిపోతుంది. ఇక్కడ ఆగేది లేదు, ఇక్కడ ఎక్కడ కూడా ఏం ఆగదు.
ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ Tirupati జిల్లా కలెక్టర్గా పనిచేస్తూ రాష్ట్ర అధికారిగా Commissioner and Director Mines and Geology మరియు ఎఫ్ఏసీ ఎండీ ఏపీఎండీసీకి బదిలీగా వెళ్తున్న ప్రవీణ్ కుమార్ ఎంతో అనుభవజ్ఞులు, సౌమ్యులు, అనుసరణీయులని, జిల్లాలో సార్వత్రిక ఎన్నికలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించారని జేసీ ధ్యానచంద్ర కొనియాడుతూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. సెక్రటరీ స్థాయి అధికారి, అనుభవజ్ఞులు అయిన ప్రవీణ్ కుమార్ కలెక్టర్గా మన జిల్లాకు ఈసీఐ ఆదేశాల మేరకు రావడం, వారికి తిరుమల శ్రీవారి చెంత పనిచేసే అదృష్టం కలిగిందనుకుంటే మన జిల్లాకు, మన అధికారులకు అందరికీ ఎన్నికల నిర్వహణలో కలెక్టర్ ఎంతో మార్గదర్శకంగా ఉంటూ సమర్థవంతంగా నిర్వహించడం జరిగిందని, వారి వద్ద పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
నార్మల్ ఆఫీసర్ లాగా ఇంకా బాగు ఇంకా ఉంటే బాగుండేది సార్ అని చెప్ప చెప్పలేము మనం. ఎందుకంటే సార్ ఓన్లీ ఒక టాస్క్ కోసమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఎలక్షన్ కమిషన్ పంపించారు కాబట్టి రావడం జరిగింది. ఇన్ఫాక్ట్.
డిఆర్ఓ మాట్లాడుతూ బదిలీపై వెళ్తున్న కలెక్టర్ నుండి పలు అంశాలు నేర్చుకోవాల్సి ఉన్నాయని, వారు సమర్థవంతమైన అధికారి అని కొనియాడారు.
ఎలక్షన్స్ కీలకమైన టైంలో పనిచేసి మా అందరికి కూడా సరైన సహకారాలు అందించి, మాకు గైడెన్స్ ఇచ్చి సక్సెస్ఫుల్గా ఆయన వెళ్తున్నందుకు ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ ఆత్మీయ వీడ్కోలు సభ ఏర్పాటు చేసుకున్నాం.
ఈ సందర్భంగా పలువురు కలెక్టరేట్ ఉద్యోగులు, జిల్లా అధికారులు, డివిజన్, మండల స్థాయి అధికారులు, సిబ్బంది మాట్లాడుతూ బదిలీపై వెళుతున్న కలెక్టర్ ప్రవీణ్ కుమార్కు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీ పద్మావతి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, మరిన్ని మంచి పదవులు పొందాలని, ఆయురారోగ్యాలతో వారు వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం అర్చకులు కలెక్టర్కు ఆశీర్వచనం పలుకగా అధికారులు, సిబ్బంది అందరూ కలెక్టర్ను సత్కరించి ఆత్మీయ వీడ్కోలు పలికారు.
ఎంతో కాలం, సుదీర్ఘకాలం సార్ దగ్గర పనిచేసినటువంటి అనుభూతిని మిగిల్చుకోగలిగాము. ఇంకా కొంతకాలం పనిచేస్తుంటే ఇంకా ఎంతో మంచి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కూడా మనం నేర్చుకునే అవకాశం ఉండేది. ఎందుకంటే ప్రతి ఆఫీసర్ ఇంతకుముందు చెప్పినట్లు ఏ విధంగా ప్రవర్తించాలి, కింది స్టాఫ్ దగ్గర ఎలా మనం పని చేయించుకోవాలి, అదేవిధంగా ఉన్నత స్థాయిలో కూడా అందరికీ ఎంతో ఆదర్శనీయంగా ఇష్టపడే విధంగా ఎలా పనిచేయాలనేది మనం సార్ని చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయము. అందరం పనిచేస్తుంటాం కానీ అంత సహనంతో, ఓపికగా, మృదువుగా చెప్పదలుచుకున్న విషయ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తూ మనందరినీ ఏకతాటి మీద కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా ఒకే ఏకతాటిపై పని చేయించగలిగిన ఘనత మన సార్కే దక్కింది.
ఎటువంటి సమయంలో కూడా చిన్న చిరాకు కూడా లేకుండా ఫేస్లో కూడా అది కనపడదు సార్. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ డే మొత్తం ఇక్కడ పీఓలు పెట్టి ఇంతమంది స్టాఫ్ పెట్టి సార్ కూడా ఇక్కడే కూర్చున్నారు. మనం మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అయిందో నైట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా సార్ కూడా ఇక్కడే స్టేజ్ మీద కూర్చొని ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ, ఎందుకంటే జిల్లా మొత్తం ఏ విధంగా జరుగుతుంది మీరు చెప్పేది కాదు, నేను కూడా చూస్తే బాగుంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ చూస్తే ఏమనేది స్వయంగా ఇక్కడ కూర్చొని ఎండ్ ఆఫ్ the poll వరకు కూడా సార్ ఇక్కడే ఉన్నారు.